చేసిన బొంబాయి చట్నీ చేయడానికి ఇక్కడైతే చపాతీ చెప్తున్నా, అందరు తినేసిన. నీళ్ళు కొంచెం వెయ్యాలి రాదా, సప్పుడు చెక్క పడుతుంది. కోసం స్పెషల్గా ఒకటి కొన్నారంటే ఏది నన్ను సర్ప్రైజ్?
పచ్చిమే తను
నేను అసలు కలదో తీయ సాకు కొడుతుందిరా. ఎందుకని అటువంటి కొంట నువ్వు?
ఎంత కనిపిస్తుంది.
మరి అంటే ఎటు సార్ ఇంక నొక్కేస్తాను. నువ్వు నాకు కావాలని, నువ్వు అలాంటి పనులు చెయ్యకు. నేను నీకు ఏదైనా బాధ ఉంటే నాకు చెప్పు, నేను తీరుస్తాను. అంతేగాని ఇటువంటి తెచ్చి సాకులు కొట్టించుకోవడమే అనమాట. అలానే ఉల్లిపాయలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తొక్క తీసేసి సో అట్లు రుబ్బు అయితే ఆడేసాను. ఇంకా తెల్లవారు కూర ఉంటే అచ్చి పెట్టేస్తున్నాను అనమాట. అలా guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇక్కడైతే బంగాళదుంపలు టమాటీ వేపేసి నీళ్ళు వేసిన బొంబాయి చట్నీ చేయడానికి. ఈరోజు ఉల్లిపాయ తిన్నామన్నమాట, అందుకోసం. సో ఇక్కడ వచ్చేసరికి పాయసం అనమాట. ఇదండి. ఈరోజు ఎందుకంటే లక్షవారం కదా, అందుకోసం చేశాను. కొంచెమే చేసిన, ఎక్కువ చేయలేదు, ఎందుకంటే మొన్నటిసారి కూడా ఎవరు తినలే. సో ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి చపాతీ విత్ బొంబాయి చట్నీ కర్రీ అనమాట. ఆనియన్ లేకుండా, వితౌట్ ఆనియన్ అనమాట. సో చపాతీ ముద్ద అయితే కలిపేశాను, కొంచెం మెత్తగా కలిపాను. అలా అయితే చపాతీలు చాలా సాఫ్ట్ వస్తాయని ఇక్కడ కూర చేసి పాయసం కూడా చేసేసాను అనమాట. దేవుడి సామాన్లు కూడా అన్ని దోమి సైడ్కి పెట్టుకున్నా. బాక్స్ కట్టారు అంటే ఇంకా దేవుడికి పూజ చేసుకుందామని ఇంకా దేవుడికి కూడా పూజ చేసేసుకున్నా. గీతమ్మని స్కూల్కి పంపించిన తర్వాత, గీతమ్మని స్కూల్కి పంపించాక ఈరోజు దేవుడికి దండం పెట్టుకోవడం అయింది. ఇక్కడైతే చపాతీ చెప్తున్నా, అందరూ తినేసినారు. సో నేనే ఉన్నాను అనమాట. సో రెండు వేసుకునేది ఒకటి, మినిమం మూడు ఉండాలి, లేదంటే ఆకలేసేస్తుంది. ఫస్ట్ టైం తెల్లవారి చపాతీ అనమాట. సో ఇంకా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అలా కొంచెం సేపు సార్బడి వీడియో ఎడిటింగ్ చేసేసి ఇప్పుడైతే వంటగదిలోకి వెళ్ళాను అనమాట, ఏం చేద్దామని చెప్పేసి. సో ఎలాగో ఈరోజు ఉల్లిపాయ తిన్నాం కదా, పప్పు వండేద్దాం, టమాటీ పప్పు అని ఫిక్స్ అయ్యాను వచ్చే. సో ఇప్పుడైతే కుక్కర్లో టమాటీ పప్పు పెడతా. కుక్కర్ అవతల ఉంది. సో ఇక్కడ సో ఎక్కడైతే నేను పప్పు అయితే తాలింపు పెడుతున్నా, అక్కడైతే లెనిష్ పాప అంటుంది. ఎలాగమ్మా అంటాను? ఓహో. సో ఇదిగోండి తాలింపు పెట్టాను ఆల్రెడీ. కొంచెం సేపు పొయ్యి మీద ఉంచి దగ్గరికి అయిన తర్వాత ఆపేస్తాను. ఇక్కడ వచ్చేసరికి అన్నం కూడా అయిపోయింది, అదే అవుతుంది, పెట్టాను రైస్. నీళ్ళు కొంచెం వెయ్యాలి రాదా, సప్పుడు చెక్క పడుతుందిరా. ఇప్పుడే కదా నీళ్ళు వేసాము. టమాటా పప్పు అనమాట ఈరోజు, దీంతోనే ఇదే కూర అనుకొని తినేయడమే, ఇంకా ఇంకేం కూర వండనండి, అందుకోసం అదే కూర అంటున్నాను అనమాట. అంటే ఈరోజు లక్ష్మీవారం, మళ్ళీ నైట్కి టిఫిన్ ఉంటుంది అనమాట, టిఫినే చేయాలి. అందుకోసమే ఏం కూర వండకుండా ఉట్టి పప్పుతో కానించేస్తున్నా. పప్పు నానబెట్టాలి ఇంకా సాయంకాలంకి, రేపటికి పలచనట్లు వేస్తాను.
ఆయన అయితే ఇంక ఇప్పుడే లంచ్కి వచ్చారు. వస్తుంటే ఒక రెండు గిఫ్ట్లు తీసుకొచ్చారు అనమాట. నా కోసం స్పెషల్గా ఒకటి కొన్నారంటే ఏది నన్ను సర్ప్రైజ్
యాక్చువల్గా తను ఎప్పుడూ అంటా ఉంటుంది కదా, అందరికీ అన్నీ కొంటా కానీ నాకు ఇప్పుడే నాకు గిఫ్ట్ ప్రజెంట్ చేసావు అని చెప్పేసి. ఏముంది చదువు?
కనిపించట్లే. The best wishes to you అంట.
My love. ఎవరి మీద అయితే ఎక్కువ ప్రేమ ఉంటుందో వాళ్ళ కోసం అది కొంటారు.
అవునా? ఓపెన్ చేయనా?
చెయ్యి,
వెయిట్ చేసేద్దాం. బొట్లేదు, నా బొట్లు ఎన్నిష తీసుకుంది, అది పడుకుని వెయిట్ బొట్టు పెట్టుకొని ఓపెన్ చేద్దాం. సో మా ఆయన ఇది కావాల్సిందిసరికి నాకైతే స్పెషల్గా నీ కోసం పదిహేను రోజులు బట్టి కష్టపడి ఆన్లైన్లో సెర్చ్ చేసి ఇది ఆర్డర్ పెట్టాను దాన్ని అని అంటారు.
ఏది ఇస్తే బాగుంటుంది, ఏది ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి రీసెర్చ్ చేస్తాను.
కానీ ఏదో తేడా కొడుతుంది నాకు.
నీకు పనికొచ్చేదే కొన్నాను, నీకు నచ్చేది కొన్నాను, నీకు ఇష్టపడేది కొన్నాను.
నేను నేను ఎందుకు నమ్మని చెప్పండి.
టాయ్
ఇది యాక్చువల్గా మేబీ ఇది హెడ్ మసాజ్ రా, బ్యాక్ పెయిన్ మసాజ్ రా, ఆ రెండిట్లో ఏదో చెప్పు.
అంత కరెక్ట్గా ఎలా చెప్పేస్తే
నాకు రెండే కదా వస్తాయి. ఇది చూసినంటే అర్థమైంది. అంటే డైలీ తలనొప్పి వస్తుందని అతనికి తల పట్టమంటే చూడండి ఇలాంటివన్నీ కొంటాను అనమాట. నాకు ఏంటని నువ్వు అసలు పరువు తీసేద్దువే, ఇది గిఫ్ట్ అంటారా నాని?
మాన్యువల్ ఉందా?
మాన్యువలా ఉంది ఆపిలే. సో ఇది హెడ్ మెషను, చి అదే తలనొప్పిదో లేకపోతే నడుము నొప్పిదో కాదట, పొట్ట తాగడానికట. దగ్గర ఉండి బెల్టే నేను పెట్టుకోను, ఇంక మెషిన్ అటు ఆగిపోయా. అవునా?
ఏదైనా వెచ్చదనం ఫీల్ అవుతున్నావా?
ఏట్లేదు, లోపలంతా జీవ అంటుంది పేగులు గట్ట. ఏ వెచ్చదనం కాదు.
ఇంకా పొత్తు కడుపు దగ్గర పెట్టు, వేడిగా తగులుతుందా?
ఇప్పుడు తగులుతుంది. మరీ అంత వేడి కాదు కానీ వేడిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు పెంచాను, హీట్ పెంచాను.
అదే వేడి అనిపిస్తుంది, తగులుతుంది తగులుతుంది.
ఎక్కువ తగులుతుందా? పర్లేదా?
మరీ ఎక్కువ కాదు, పర్లేదు, తగులుతుంది, వేడి తగులుతుంది. వేడి కూడా వస్తుంది ఇందులో వెళ్ళి. వింతగా ఉంది. ఇప్పుడు ఎక్కువైంది, ఎక్కువ అవుతుంది అలా వేడి.
తట్టుకోగలవా? పర్లేదా?
పర్లేదు.
ఓకే, పీరియడ్స్ పెయిన్ వచ్చినప్పుడు యూజ్ అవుతుందనా? సూపర్ హస్బెండ్ కదండి. యాక్చువల్గా పీరియడ్లో త్రీ డేస్ కంటిన్యూస్గా పెయిన్ వస్తుంది, దానికోసం
అప్పుడు ఎవరైనా మసాజ్ చేస్తే బాగుంటుంది, లేదంటే గోరువెచ్చని వేడి నీళ్ళతోటి కాపురం పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అంటారు కదా.
కాపురం పెడుతుందంట.
సో ఆ రెండింటి కాంబినేషన్లో ఈ డివైస్ ఒకటి నాకు అమెజాన్లో కనిపించింది. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే ప్రోడక్ట్ అయితే ట్యాగ్ చేస్తాను నేను, మీకు నచ్చితే మీరు కొనుక్కోవచ్చు.
ఇది ప్రమోషన్ కాదండి, మీ ఆయన డబ్బులు పెట్టుకున్నారు.
ప్రమోషన్ కాదు, జస్ట్ నేను ఎలా ఉంటుందో కనుక్కుందాం అని చెప్పేసి రీసెర్చ్ చేసి ఇది ఆర్డర్ అయితే పెట్టాను. బాగుంది అనిపించింది అని అంటే మీకు ప్రోడక్ట్ లింక్ అయితే పెడతాను, బాగోలేదు అనిపించింది అనుకోండి ప్రోడక్ట్ లింక్ ఇంకా ఎతకండి. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది, థౌజండ్ లోపే ఉంది.
కానీ వేడిగా వస్తుంది. నేను కరెక్ట్గా మనకి పీరియడ్ టైమ్స్లో పెయిన్ వస్తుంది కదా, ఆ టైం అప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఏం ఎఫెక్ట్ మనకు తెలియదు, జస్ట్ వేడి తెలుస్తుంది. ఆ పెయిన్ వచ్చినప్పుడు ఈ హీట్కి అది కవర్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా thanks Nani, నేను అసలు తలదో లేకపోతే నడుముదో అనుకున్నాను, స్టమక్దా. బాగుంది నాని. తీయ సాకు కొడుతుందిరా, కొంటాడు
ఇప్పుడు చూడు ఏమవుతుంది.
ఏదో కొడుతున్నట్టుగా ఉంది, జీ జీ అంటుంది, గుచ్చుతుంది. ఎందుకు అలాంటివన్నీ కొంట నువ్వు? అది ఏటి ఎంతకి గీరుతుంది, అది సాక్ కొడుతుంది.
అవునే షార్ట్ పడుతుంది,
నీకేమంటున్నా అంటే రాదు. ఎంత అది ఫస్ట్ ఆపు, సాక్ కొడుతుంది. అమ్మా మరి అంటే ఎటు సార్ ఇంక నొక్కేస్తాను నాకు.
ఎంత గట్టిగా ఇస్తుంది, ఎంత గట్టి కొడుతుందో నాకు తెలియదు.
ఎందుకది
ఇది సేమ్ అంతే.
సాక్ కొట్టేది కొడుతుంది ఏటైతే సేమ్ అంతే. అంటే మసాజర్ అంటే మసాజర్ లాగా ఉండాలి. ఇది వేస్ట్ అండి. ఈ ప్రోడక్ట్ కూడా మసాజర్ కోసం ఆలోచి ఆర్డర్ ఇచ్చారట, సాక్ కొడుతుంది. అమ్మ నాయనా, నిజంగా అండి, ఇది మాత్రం నెక్ దగ్గర పెట్టుకుంటే చాలా షాక్ కొడుతుంది. మామూలు ఎక్కడైనా కూడా షాక్ అనిపిస్తుంది అనమాట. స్టార్టింగ్ పెట్టుకున్న వెంటనే మాత్రం నాకైతే చాలా భయం వేసింది. మా ఆయన నేనైతే ఏకంగా వంగిపోతుంది, అతనైతే అలా పెట్టుకుంటున్నారు. ఇంకా ఆపు ఆపు అంటే అప్పుడు ఆపేశారనమాట. అసలు నువ్వు నాకు కావాలని, నువ్వు అలాంటి పనులు చెయ్యకు నేను. ఇప్పుడు నీకు ఏదైనా బాధ ఉంటే నాకు చెప్పు, నేను తీరుస్తాను. అంతేగాని ఇటువంటి తెచ్చి సాకులు కొట్టించుకోవడం ఎలా?
నేను ఆఫ్ చేయడం ఎలాగ తెలియదు ఇప్పుడే.
మా ఆయన డ్యూటీ నుంచి వచ్చి రిలయన్స్కి వెళ్ళి నాకు కావాల్సిన సామాన్లు కూడా తెచ్చేసారనమాట. గోధుమ పిండి, మైదా లేదు అంటే తెచ్చారనమాట. అలానే ఉల్లిపాయలు కూడా తెచ్చారంట. యాక్చువల్గా ఉల్లిపాయలు ఉన్నాయి, మళ్ళీ అయిపోయామో అనుకొని తెచ్చేసారంట. అవన్నీ లోపల పెట్టుకోవాలి. అలానే పప్పు నానబెట్టినా కదా, అది వచ్చేసరికి ఇప్పుడు మిక్సీ కొట్టేయాలనమాట. మిక్సీ కొట్టేస్తా, గ్రైండర్ వేయను, గ్రైండర్ వేస్తే చాలా లేట్ అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తొక్క తీసేసి, సో ఫాస్ట్ ఫాస్ట్గా తొక్క తీసేసి మిక్సీ కొట్టేస్తా వాటికి. సో అట్లు రుబ్బు అయితే ఆడేసాను. ఇదైతే ఉప్పు వేసి ఉంచేసాను అనమాట అలాగా, అంటే కొంచెం పులుస్తుంది కదా ఇప్పుడు నైట్ కట్లు వేసుకోవడానికి. ఇదైతే సైడ్కి వదిలేసిన రేపటికి.
ఇంకా పెంకు కూడా పెట్టేసా, వెలిగించేసి ఇప్పుడు వేసేస్తాను. ఇంకా తెల్లవారు కూర ఉంటే అచ్చి పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ అలానే టమాటా చట్నీ కూడా ఉంది, ఇదేం పాడవదు, అలాగే చలికాలం కాబట్టి బాగానే ఉంది. సో ఇక్కడైతే దోశలు వేస్తున్నా. ఫస్ట్ దోశ బాగా వచ్చేస్తే అన్నీ బాగా వస్తాయి. వచ్చింది. ఆయనకి ఇచ్చాను తింటారు, ఆదర్శ కూడా ఇచ్చాను అనమాట. ఇప్పుడు వేసి తింటాడు. ఇక్కడైతే నేను దీన్ని ఎత్తుకొని ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఎలాగో ఒకలాగా ఎత్తుకోవాలి కదా అమ్మా. ఇప్పుడే చక్కగా అట్లయితే తినేసానండి. మా ఆయన అయితే రెండు అట్లున్నర, ఆదిగాడు కూడా రెండు అట్లున్నర, మూడు అట్లు గల మూడు, నేను మూడున్నర, అందరికన్నా ఎక్కువ మనమేనమాట. మళ్ళీ వేసుకోవాలనిపించింది కానీ బద్ధకం వచ్చింది, వేసుకోబుద్ది కాల. నీళ్ళు తాగదు కడుపు నిండిపోద్ది, నీళ్ళు తాగేసా. వేస్తున్నప్పుడు ఫ్లోలో వేసుకొని వెళ్ళిపోవాలి, తిన్నాక మధ్యలో వెళ్ళి వేయాలంటే చిరాకు అనమాట. మరి అయినా ఇంకేంటి నాని విశేషాలు? నాని?
బాయ్ చెప్పి గుర్తించు.